హలో అండి, దీపావళి ముందు నేను మా అబ్బాయి డీమార్ట్కి వెళ్తున్నామని చెప్పి అక్కడ మీకు ప్రమిదలు అవి చూపించాను, మీకు గుర్తుందా? ఒకవేళ గుర్తు లేకపోతే ఆ షార్ట్ని ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేయండి. అయితే మేము వెళ్ళామని చెప్పాను కానీ అక్కడ నేనేమేమి తీసుకున్నానో చూపించలేదు కదా. అయితే కొన్ని ఆఫర్స్ ఉన్నాయని కొన్ని కొన్ని ఐటమ్స్ కొన్నాను, మీకు చూపిస్తాను. మీకేమైనా యూజ్ అయితే అటువైపు వెళ్ళేటప్పుడు కొనుక్కుంటారు కదా అనే ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. మరి నేను ఏమేమి కొన్నానో చూసేద్దామా? వచ్చేయండి. ఫస్ట్ అయితే ఈ ఐస్ క్రీమ్ బౌల్స్ అండి. మా ఇంట్లో అవి చాలా వరకు పగిలిపోయాయి, ఒకలాంటివి లేవు, అందుకని చెప్పి ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి ఏంటంటే మనకి ఐస్ క్రీమ్ అది వేసుకోవడానికి, ఇట్లా వచ్చేటప్పుడు గులాబ్ జామ్ అది ఇవ్వడానికి కూడా బాగుంటాయి కదా అని చెప్పేసి సెట్ ఆఫ్ 6 వచ్చాయి. కాస్ట్ వచ్చేసరికి 229 అండి. మా హౌస్ హెల్ప్ వాళ్ళు మీకు తెలియదేముంది, అన్ని గ్లాసెస్ కూడా సరిగ్గా ఉంచక పగిలిపోయాయి, చాలా వరకు పోయాయి అనమాట. సో ఏది ఒకలా లేవు, అందుకని చెప్పి ఈ గ్లాసెస్ కూడా తీసుకున్నాను. ఇదైతే చాలా తక్కువ కాస్ట్ పడిందండి. ఇవి కూడా 6 పీసెసే వస్తాయి, 169. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఇదండి, కడాయి, ట్రిపుల్ ఏ కడాయి. ఇంతకు ముందు నేను ఒకటి తీసుకున్నాను, దీనికంటే కొంచెం పెద్దది. అది కూడా అప్పట్లో 1 ఇయర్ బ్యాక్ 700 పడింది. ఇప్పుడు ఇది కొంచెం చిన్నది, దీని కాస్ట్ వచ్చేసరికి 749. దల్సరిగా బరువుగా ఉన్నాయండి. ఇది ఒకటి తీసుకున్నాను నేను. అంటే అది కొంచెం బాగా పెద్దగా ఉంది, చిన్న చిన్నవి చేసుకోవడానికి పనికి వస్తుంది కదా అన్నట్టు కొంచెం 2 లీటర్స్ తీసుకున్నా. అది నాకు తెలిసి 3 లీటర్స్ అనుకుంటా ముందుది. అండ్ ఇది కూడా ఒకటి తీసుకున్నాను. ఇది కూడా 649 పడింది కాస్ట్. ఇది కూడా చాలా హెవీ వెయిట్ ఉందండి. అయితే ఇలా మేము బిల్ చేసేసిన తర్వాత చూసుకున్నామండి. ఇలా ఈ రెండు సెట్లా ఉండి దీనిపైన మూత కూడా వచ్చింది. ఇవి వచ్చేసి ఇత్తడి కలర్లో పెయింట్ వేసి ఉన్నాయి, ఇంతే బరువుగా ఉన్నాయి. జస్ట్ 100 రూపాయల తేడాతో మూత కూడా వచ్చిందండి. కానీ అప్పటికే బిల్ అయిపోయింది, ఇంకేం చేయలేక మేము తీసుకోలేదు. అది ఆఫర్లో పెట్టాడు అనమాట. ఇలా ఈ రెండు సెట్ ప్లస్ దీనిపైన లిడ్తో కలిపి వచ్చింది, స్టీల్ లిడ్ వచ్చింది. అది కూడా అది 1500 పడింది. ఇప్పుడు మాకు ఇది 1400 పడింది. సో అది బెస్ట్ అనిపించింది, కానీ అప్పటికే మాకు బిల్ అయిపోయింది అనమాట. సో మీరు వెళ్ళేటప్పుడు ఒకసారి జాగ్రత్తగా చూడండి, ఆఫర్స్ దగ్గర ఉన్నాయన్నమాట. రెండు కలిపి ఇలా ఒకే బాక్స్లో ఉంటూ లిడ్ కూడా ఉంది. అదైతే బెటర్ అని నా ఉద్దేశం. కాకపోతే నేను మిస్ అయ్యాను, మీరు మిస్ అవ్వకండి ఒకవేళ వెళ్తే కనుక. ఈ ఆయిల్ can ఒకటి తీసుకున్నాను. ఇది చాలా మందికి తెలిసిందే, ఇది 169 రూపీస్ పడింది. టంబ్లర్ ఏమన్నా జ్యూస్ లాంటిది స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా, లీక్ ప్రూఫ్ కదా అని తీసుకున్నాను. ఈ స్ప్రే బాటిల్ క్లీనింగ్ కన్నా పనికొస్తుంది, లేదంటే మొక్కలకి ఏమన్నా ఫెర్టిలైజర్ లాంటిది స్ప్రే చేయడానికైనా పనికొస్తాయని చెప్పి ఒకటి పెద్దది ఒకటి చిన్నది, ఈ రెండు తీసుకున్నాను అనమాట. ప్లాస్టిక్ ఎక్కువ వాడొద్దు అని చెప్తున్నారు, బట్ స్టిల్ కొన్ని కొన్ని తప్పవు కాబట్టి ఇలా ఈ నాలుగే తీసుకున్నాను. చాలా వరకు తగ్గించేశాను. ఇవి ఫైబర్ వస్తాయి. ఇవి రెండు జార్స్, ఇది 149కి రెండు వచ్చాయన్నమాట. టీ పొడి కాఫీ పొడి వేసుకోవడానికి అందంగా ఉంటాయి, సీత్రూ కనిపిస్తూ ఉంటాయి కదా అని చెప్పి జస్ట్ ఈ 2 మాత్రమే తీసుకున్నాను. అవి ఇంతకు ముందు స్టీల్వి ఉండేవి, అవి కొంచెం బాగా పాత పడిపోయి మూతలు అవి లూజ్ అయిపోయాయి, అందుకని చెప్పి నేను ఈ రెండు తీసుకున్నాను. ఇది మీకు ఎంతమందికి గుర్తుందో నాకు తెలియదు. చిన్నప్పుడు మాత్రం మా అమ్మ వాళ్ళు ఖచ్చితంగా మాతో ఇలా డబ్బులు వేయించేవాళ్ళు. అంటే నాకోటి మా తమ్ముడికి ఒకటి కొనిచ్చేవారు అనమాట. ఏంటంటే ఎవరన్నా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా డబ్బులు ఇచ్చినా, లేకపోతే ఏదైనా సందర్భంలో మన ఇంట్లో వాళ్ళు అమ్మా నాన్నలు ఏమైనా డబ్బులు ఇచ్చినా ఇందులో దాచుకోవడానికి. అయితే ఇప్పుడు కూడా ఉన్నాయి, కానీ కొన్ని ఇంకా మోడల్స్ ఉన్నాయి ఇలా బాక్స్ లాగా ఉన్నవి, అంటే లాక్ వచ్చి వచ్చేస్తాయి అనమాట. కానీ నేను అవి తీసుకోలేదు. ఇదైతే మనం డబ్బులు సేవ్ చేసినవి లాస్ట్ నిండేంత వరకు తీయకుండా ఉంటాం. దీనికి ఎక్కడా ఓపెన్ లేదు. ఇది ఆల్రెడీ ఓపెన్ చేశాను నేను. అంటే దివాళీ రోజు ఇందులో డబ్బులు వేయడం స్టార్ట్ చేశాను, లక్ష్మీ పూజ రోజు పెట్టి. నేను ఆ వీడియో మీకు తర్వాత పోస్ట్ చేస్తాను. సో ఇది. అండ్ then ఇదండి, మనం ఏమన్నా కాల్చుకోవడానికి, అంటే వంకాయ అవి కొంచెం పెద్ద హోల్స్ ఉన్న దానిలో కాల్చుకోగలుగుతాం, కానీ టమాటో కానీ గార్లిక్ కానీ కాల్చుకోవడానికి బాగుంటుంది కదా. అంటే మనం కాల్చిన పచ్చడి చేస్తాం కదా, అలాంటప్పుడు యూజ్ అవుతుందని చెప్పి తీసుకున్నాను. కాకపోతే ఇది 249 రూపీస్ పడింది, కానీ స్టీల్ అది కొంచెం మంచిగా గట్టిగా ఉంది క్వాలిటీ కూడా. ఇంకా నార్మల్గా ఒక స్ట్రైనర్. తర్వాత సెట్ ఆఫ్ 6 ఈ బాటిల్స్ అనమాట. మనం ఏమైనా పికిల్స్ అవి వేసుకోవడానికి దానికి బాగుంటాయి అని చెప్పేసి, అంటే 85 రూపీస్కి 6 వస్తున్నాయంటే బాగానే ఉన్నట్టే కదా. ఇంకొకటి ఏంటంటే ఇవి యాక్చువల్గా బయట వాళ్ళకి ఇవ్వడానికి కూడా కాదు, మా అబ్బాయికి పచ్చళ్ళు అవి ఇచ్చేటప్పుడు తిరిగి బాటిల్స్ ఏవి తీసుకురాడనమాట. సో యూజ్ అండ్ త్రో లాగా ఉంటాయి, అంటే ఒకవేళ పోయినా పెద్ద బాధపడక్కర్లేదు, అందుకని చెప్పి ఇవి 6 తీసుకున్నాను. ఆయిల్ క్యాన్స్ అవి పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. 129 రూపీస్ పడింది. కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అన్నీ పెట్టుకోవడానికి, అంటే మనం 2-3 రకాల ఆయిల్స్ అవి వాడుతూ ఉంటాం కదా, అవన్నీ పెట్టుకోవడానికి ఫ్రీగా ఉంటుందని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. సో అదన్నమాట విషయం. నేను తీసుకున్న ఐటమ్స్ అయితే మీకు చూపించాను. మీకు ఏమైనా యూజ్ అయితే చూడండి. నేను పెద్దగా ఏం షాపింగ్ చేయలేదు, ఏది అవసరమో అదే తీసుకున్నాను నాకు అవసరమైనంత వరకు. మీరు వెళ్ళేటప్పుడు ఇందులో మీకు ఏమైనా యూజ్ అయితే చూడండి. ఈ వీడియో 1% మీకు కనెక్ట్ అయింది అంటే I mean use అయింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.